Welcome to Namitha News. Kuravanka పారిశుద్ధ కార్మికులకు వేతనాలు చెల్లించాలి, ఎంపీడీఓకు వినతి. మదనపల్లె మండలం కురవంక పంచాయతీలో గత మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న పారిశుద్ధ కార్మికుల వేతనాలు చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మంగళవారం కురవంక వార్డు మెంబర్లతో కలిసి నిరసన వ్యక్తం చేసి ఎంపీడీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వార్డు మెంబర్లు కృష్ణమూర్తి, నాగరాజ మాట్లాడుతూ కురవంక గ్రామ పంచాయతీలో పన్నెండు వార్డుల్లో పారిశుద్ధ కార్మికులు, వీధి లైట్లు, బిల్ కలెక్టర్, వాటర్ మ్యాన్ తో కలిపి ఇద్దరు ఆటో డ్రైవర్లు పనిచేస్తున్నారు. గత మూడు నెలలుగా పారిశుద్ధ్య కార్మికులు కి జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయంగా గ్రామ సర్పంచ్ అడిగితే సెక్రటరీని అడగమన్నారు. ఇక్కడ పనిచేసిన సెక్రటరీ సస్పెండ్ అవడంతో వేతనాలు అందడం లేదని, వేతనాలు అందేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకు వినతి పత్రం అందించారు.
అట్లా టైం చెప్పేదానికి కాదు, పెట్టిస్తాం.
టైం చెప్తే మళ్ళీ అడుగుతారు కదా.
అట్లా కాదు, దానికి అకౌంట్లో వేస్తారు కాబట్టి వాళ్ళకి అకౌంట్లో పడుతుంది.
అదే కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, కురవంక గ్రామ పంచాయతీ సెక్రటరీని కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, కురవంక గ్రామ పంచాయతీ కార్యదర్శిని నియమించాలి, కార్యదర్శిని కురవంక గ్రామ పంచాయతీ కార్యదర్శిని.
ఈ పక్క రమ్మా.
మేము అప్డేట్ ఉంటాం సార్ అప్పటికప్పుడే.
ఓకే.
రెండు నెలల క్రితం ఒక సెక్రటరీ సస్పెండ్ కావడం జరిగింది. ఆ సెక్రటరీ ఒక పంచాయతీకే కాకుండా నాలుగు పంచాయతీలకు ఇన్ఛార్జ్. నాలుగు పంచాయతీలు ఇన్ఛార్జీలు ఉన్నప్పుడు కోళ్ళబయలు పంచాయతీలో సస్పెండ్ కావడం జరిగింది. కోళ్ళబయలు అన్యాయం చేసింది కాబట్టి అక్కడ మోసం జరిగింది, గోల్మాల్ అయిపోయింది, అక్కడ సస్పెండ్ అయిపోయింది. కానీ కురో కోళ్ళబయలుకు సస్పెండ్ అయిన సెక్రటరీ మిగతా ఇన్ఛార్జ్ ఉన్నటువంటి అక్కడ ఉన్నప్పుడు వేరే సెక్రటరీకి బీగాలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆయమ్మ హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి తాళాలు కానీ, అన్న రూముకు కూడా బీగాలు వేసుకొని సొంత సొంత ఇల్లు మాదిరి సొంత ఆస్తి మాదిరిని బీగాలన్నీ వేసుకొని పోయి ఇంట్లో కూర్చుంది. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, పై అధికారులు, మన ఎంపీడీఓ గారు అయితేమి, డిఎల్డిఓ గారు అయితేమి, డిఎల్పిఓ గారు అయితేమి, ఎవరైతేనేముంది, రోజు అడుగుతున్నాం ఎంపీడీఓ గారిని అందరినీ, అయ్యా మాకు సెక్రటరీ లేదు, మాకు జీతాలు లేవు, మా వాళ్ళు కష్టపడి వాననక ఎండనక కష్టపడుతున్నారు, మూడు రెండు నెలలుగా జీతాలు లేనప్పుడు రూమ్ బాడీలు కట్టుకోలేక పిల్లోళ్ళకి ఫీజులు కట్టుకోలేని పరిస్థితి మా వాళ్ళకి ఏర్పడుతోంది. ఇలాంటి కార్మికుల యొక్క కష్టాన్ని ఒమ్ము చేయొద్దండి. కార్మికుల యొక్క కాపాడితే కార్మికులు బాగుంటే దేశం బాగుంటుంది, మన గ్రామ పంచాయతీ కూడా బాగుంటుంది. ఈరోజు గ్రామ పంచాయతీ బాగుండాలంటే గ్రామ కార్యదర్శి బాగుండాలా, సర్పంచ్ బాగుండాలా. సర్పంచ్ ఏమో బాగున్నారు, కార్యదర్శి లేదు. కార్యదర్శి లేదంటే ఏమంది, సస్పెండ్ అయింది అమ్మాయి బీగాలు వేసుకొని ఎత్తుకొని తన సొంత ఆస్తి మాదిరి చేస్తూ ఉంటే ఈ అధికారులు ఎందుకు కళ్ళు మూసుకున్నారు? ఇన్నాళ్ళు మేము అడుగుతున్నాం, లాస్ట్ వీక్ కూడా వచ్చి అడిగినా నేను, ఏం సార్ మాకు ఈరా అని. లేదు వచ్చేస్తున్నారు ఒక రోజులో అంటారు. ఒక రోజులో వచ్చేస్తానని చెప్తే నిన్న కలెక్టర్ గారి సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ కాడికి వస్తే అక్కడ ప్రజెంట్ తాత్కాలికంగా ఒక సెక్రటరీని తెచ్చినారు. అది ఎవరిని? ప్రజెంట్ వేరే జిల్లాకు పోయిండే సెక్రటరీ గిరిధర్ నాయక్ అని వేరే జిల్లాకు ప్రమోషన్ మీద పోతే అతన్ని మేడం ముందర చూపించేదానికని సెక్రటరీని తెచ్చినారు. కానీ ఇక్కడ ఉన్నాడు మా పంచాయతీలోనే మా పంచాయతీలోనే జీతం తీసుకుంటూ వేరే పంచాయతీలో వర్క్ చేస్తున్నాడు. మనీ అనేసి మా పంచాయతీలో జీతం తీసుకుంటూ పొన్నేటిపాలెం పంచాయతీలో విధులు నిర్వర్తిస్తున్నారు. అయ్యా ఇవన్నీ మీకు కనపడలేదు అధికారులకేమే? మీరు జీతాలు పెడుతున్నారు కదా, మాకు జీతాలు పెట్టేదానికి సెక్రటరీ లేదు, ఈ సెక్రటరీ అందరికి జీతాలు పెట్టేది మీరే కదా, మీకు ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారు అన్నీ తెలుసు కాబట్టి ఎందుకు ఏం మాట్లాడితే ఇప్పుడు ఏమంటున్నారు, అక్క పంచాయతీలకు ఏ సెక్రటరీ వచ్చేదానికి సముఖత లేదు అంటున్నారు. ఉండే సెక్రటరీని వేయండి మాకు చాలు అని మేము అంటున్నాం. ఈ పంచాయతీ ఏమి మోసం చేయాలా, ఈ పంచాయతీలో ఏమో గోల్మాల్ కాలా, ఏమీ కాలేదు కదా ఈ కురవంక పంచాయతీలో. పక్కన ఉన్నటువంటి కోల్బాల్ పంచాయతీ గోల్మాల్ చేసేసింది, సెక్రటరీనే చేసింది కాబట్టి ఆమె వెళ్ళిపోయింది. అట్లాంటి వాళ్ళు మళ్ళా పెట్టుకునేదానికంటే బీగాలు తీసేసి మా వేరే సెక్రటరీని నియమించాల. నియమించేంతవరకు ఇప్పుడు మేము అడిగినాము, ఎంపీడీఓ గారు స్పందించి పంపిస్తాను, ఇస్తాను, జీతాలు ఇస్తాను, సెక్రటరీని వేస్తాను అని చెప్పినారు. వాళ్ళ మాట పైన ఈరోజు మేము పోతున్నాము. మరీ ఏడు రోజులు టైం చూసుకొని మళ్ళీ మేము వస్తాం. ఇది పక్కా మేము తెలియజేస్తాం.